పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జనసేన పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ఆ రోజు పండుగ రోజు, పండుగ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంటుంది. అటువంటి రోజు Pithapuram లో జనసేన ఆవిర్భావ దినోత్సవం లక్షలాది మందితో నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, ప్రజలు లక్షలాదిగా వేలాదిగా తరలి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం Pawan Kalyan గారు జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. ఎన్నో మహోన్నతమైనటువంటి సిద్ధాంతాలతో ఆయన ఈ పార్టీని స్థాపించారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అరాచక పాలనను అంతమొందించాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పేసి పదకొండు సంవత్సరాల కిందట ఆయన జనసేన పార్టీని ఆవిర్భవించారు. అందుకు అనుగుణంగా ఆయన ఒక కార్యాచరణ ప్రకటించుకొని ఒక వ్యూహం ప్రకారం ఈ రాష్ట్రంలో జనసేన పార్టీని దినదినాభివృద్ధి చేశారు. ఈరోజు జనసేన పార్టీ రాష్ట్రంలో కూటమి ఆధ్వర్యంలో అధికారంలో ఉంది. మనకు తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ చేస్తున్న అరాచక పాలన అంతమొందించాలని చెప్పి ఆయన ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎంతో పోరాటం చేశారు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఆయనతో పాటు జనసేన పార్టీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి ఎన్నో కేసులు అనుభవించి ఎన్నో అష్ట కష్టాలు పడ్డారు. అయినా అన్నింటినీ జయించుకొని దుష్ట వైసీపీ పాలనను అంతమొందించి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆవిర్భావ సభ. ఇటువంటి ఆవిర్భావ సభను విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత జనసేన పార్టీ శ్రేణుల మీద ఉంది కాబట్టి తప్పకుండా లక్షలాదిగా తరలి వస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా Hindupuram పార్లమెంట్ నుంచి, ఇక్కడి నుంచి కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా బస్సులతో తరలి వెళ్తున్నాం. వేలాది మంది కార్యకర్తలు ఇక్కడి నుంచి బస్సులు, జీపులు, కార్లలో తరలి వెళ్తా ఉన్నాం. ఆ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా జనసైనికులు అంతా కూడా బాధ్యతగా అంతా కూడా ఒక బాధ్యతలు తీసుకొని, ఎందుకంటే Pithapuram ఇక్కడి నుంచి కూడా చాలా దూరం ఉంటుంది, ఎనిమిది వందల కిలోమీటర్లు అవుతుంది. అందుకే ప్రతి జనసేన నాయకుడు, కార్యకర్త సభకు బయలుదేరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంతా కూడా అక్కడ చేరుకోవాలని చెప్పేసి, ఎందుకంటే అక్కడ మా యొక్క నాయకులందరికీ కూడా Pithapuram లో, కాకినాడలో అక్కడ ఒక కళ్యాణ మండపం విడిది కూడా ఏర్పాటు చేశాం. అక్కడ భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బస్సులు కూడా ప్రతి నియోజకవర్గానికి బస్సులు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రతి నియోజకవర్గానికి కూడా బస్సు పంపిస్తూ ఉన్నాం. ఎందుకంటే కార్లు, జీపులోనే కాకుండా అన్నింటిలో కూడా అన్ని ఏడు నియోజకవర్గాల్లో కూడా బస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి కార్యకర్తలు ఎలాంటి ఇబ్బంది లేకుండా బస్సుల్లో ప్రశాంతంగా రావచ్చు. ఎందుకంటే అక్కడ కూడా ఇబ్బందులు ఉండకూడదు కార్యకర్తలకు అని చెప్పేసి అందరికి కూడా ఒక కళ్యాణ మండపం, కాపు కళ్యాణ మండపం Hindupuram పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలు కార్యకర్తలందరూ కూడా కాపు కళ్యాణ మండపం కళ్యాణ కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కళ్యాణ మండపం లొకేషన్ కూడా అందరికీ మేము పంపిస్తాం. అదేవిధంగా అక్కడ కొందరిని మన వచ్చే వాళ్ళందరికీ కూడా భోజన సౌకర్యం కోసం అక్కడ ఏర్పాట్ల కోసం ముందుగానే కొందరు మనుషులు కూడా మేము పంపిస్తాం. వాళ్ళంతా కూడా రేపటికి అక్కడ చేరుకుంటారు. వారి యొక్క నెంబర్లను కూడా మీకు అందరూ కూడా కార్యకర్తలందరికీ కూడా అందుబాటులో తెస్తాం. తప్పకుండా లొకేషన్ కూడా పంపిస్తాం. కాబట్టి ప్రతి కార్యకర్త ఆ యొక్క కాపు కళ్యాణ మండపంలోకి చేరుకొని అక్కడి నుంచి Pithapuram సభకు రావాలని చెప్పేసి అందరూ కూడా Hindupuram పార్లమెంటు జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలను కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.